నేను rajak. పేర్ని నాని గారు ప్రెస్ మీట్ పెట్టినారనమాట. ప్రెస్ మీట్ పెట్టి మరోసారి మామూలుగా లేదు, దాన్ని బాధపడ్డం అనాలో, ఏడవడం అనాలో, ఊక్రోసాన్ని ఎల్లబోసుకోవడం అనాలో, ఏమనాలో నాకైతే అర్థం కానటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే ప్రెస్ మీట్ అయితే పెట్టినారనమాట. ప్రెస్ మీట్ పెట్టి మరోసారి ఆ నోటి తీట అయితే స్పష్టంగా తీర్చుకున్నట్టే నాకైతే కనిపించింది అనమాట. ఒక విధానం అయితే ఉంటుంది, మాటలో మార్పు రాకపోతే ప్రజలైతే ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పార్టీని యాక్సెప్ట్ చెయ్యరు. పోయిన ఎలక్షన్స్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే పేర్ని నాని అనే వ్యక్తి ఓడిపోవాల్సి ఉంది. కేవలం pawan kalyan గారి పుణ్యమాని ఓటు చీల్చడం కారణమని చక్కగా ఆయన గెలిచి అందరం ఎక్కి కూర్చున్న తర్వాత ఎలాంటి మాటలు మాట్లాడారో మనందరికీ తెలుసు. మొన్న ఎలక్షన్స్లో ఆయన స్వతహాగా ఆయన కొడుకుని నిలబెట్టినాడు. కొడుకుని నిలబెడితే ఏమైంది? దుర్ దారుణంగా ఓడిపోయినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు పరిస్థితి ఏందయ్యా అంటే, నిన్న ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ పార్టీ ఏవైతే ఆఫీసులు కూలగొడుతున్నారో దానికి సంబంధించి ప్రెస్ మీట్ టీడీ వైసీపీ పార్టీకి సంబంధించి కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఇవన్నింటిని కూలగొడుతున్నారు కదా, దానికి సంబంధించి రియాక్ట్ అయినటువంటి పరిస్థితి. ఇక్కడ కూడా పద్ధతికి అడగాల. సో మీ దానికి చెప్పే విధానం ఒకటి ఉంటుంది. అలా కాకుండా ఎటకారంగా మాట్లాడితే మాత్రం ఆ ఎటకారపు పరిణామాలు ఈ విధంగా ఉంటాయి. మన ఏది అనకాపల్లిలో లేకపోతే వైజాగ్లోనో వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక బిల్డింగ్ కట్టినారని, ఒక ప్యాలెస్ కట్టినారని, ప్యాలెస్ పైగా ప్యాలెస్లు కూడా పార్టీ ఆఫీసులు కూడా ప్యాలెస్లు మాత్రం ఉంటాయి. సో ఒక పార్టీ ఆఫీస్ కట్టినారని చెప్పేసి అది కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, దానికి అనుమతులు లేవని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారులు నోటీసులు ఇస్తే గుడివాడ అమర్నాథ్ గారు వెళ్ళి ఏం చేసినారు, ఆ నోటీస్ పీకినారు. ఆ నోటీస్ పీకితే మన మూర్తి యాదవ్ గారు, ఎవరో జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్ మూర్తి యాదవ్ గారు రంగంలోకి దిగారు. రంగంలోకి దిగి వైసీపీ పార్టీకి ఈ అనకాపల్లికి సంబంధించినటువంటి ఎవరైతే మన మంత్రి అమర్నాథ్ గారు ఉన్నారో, మాజీ మంత్రి, మంత్రి కాదు మాజీ మంత్రి అమర్నాథ్ గారు ఉన్నారో, ఈయన ఒక కాంప్లెక్స్ని అయితే నిర్మించినాడట. దానికి కూడా అనుమతులు లేవంట. సో దీంతో ఆయన మీద రంగంలోకి దిగినటువంటి పరిస్థితి. కుదిరితే దానికి కూడా నోటీసులు ఇచ్చినారు. ఇచ్చి ఒక వారంలోగా సమాధానం చెప్పాలని చెప్పేసి నిలది అడగడం అయితే జరిగిందనమాట. ఈ వన్ వీక్లో సమాధానం చెప్పలేదనుకోండి, దాన్ని కూడా కూలగొట్టడానికి అయితే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ విషయానికి వస్తే కనుక ఏం జరిగిందో మనం చూసినాం. ఫస్ట్ ఏం చేసినాడు, అందరికంటే ముందు ప్రెస్ మీట్ పెట్టింది ఈయనే అనమాట, ఈ బిల్డింగ్లు కూల్చడాలపై. సో అమరావతిలో బిల్డింగ్ కూల్చినారు, వైజాగ్లో బిల్డింగ్ కూల్చుతారంట, అక్కడ కూలుస్తారంట, ఇక్కడ కూలుస్తారని చెప్పేసి ఈయన మొదటి ప్రెస్ మీట్ పెట్టినాడు అనమాట. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత పరిస్థితులు ఏంది, ఏకంగా గుడివాడ అమర్నాథ్ టార్గెట్ చేయడం అయితే జరిగిందనమాట. ఇంకా గుడివాడ అమర్నాథ్ అప్పటి నుంచి సైలెంట్ అయినాడు అనమాట. నిన్న చూసుకుంటే, కట్ చేస్తే నిన్న చూసుకుంటే ఎవరు వచ్చినారు, పేర్ని నాని రంగంలోకి దిగినాడు అనమాట. పేర్ని నాని రంగంలోకి దిగి పవన్ మన chandrababu నాయుడు గారి గురించి, నారా లోకేష్ గారి గురించి, అదేవిధంగా సెక్యూరిటీకి సంబంధించి కూడా మాట్లాడడం జరిగింది. సెక్యూరిటీ గురించి నేను తర్వాత మాట్లాడతాను. అయితే ఏంటంటే ఆ బిల్డింగ్లకు సంబంధించి రియాక్ట్ అవడం అయితే జరిగిందనమాట. మరి ఇంత చెప్పిన వాళ్ళు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య మీరు అధికారంలో ఉన్నారు కదా, సరే వాళ్ళ దొంగ జీవోల ప్రకారం టీడీపీ పార్టీ బిల్డింగ్ ఆఫీసులు కట్టుకుంటే మరి మీరు ఎందుకు వదిలిపెట్టినారు? ప్రజావేదికనే కూల్చిన వాళ్ళు ఇలా పార్టీ ఆఫీసులు ఎందుకు కూల్చలేకపోయినారు అని కొంతమంది అడగడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ రోజున మీ పార్టీ ఆఫీస్ కూల్చినారు, ఓకే, వాళ్ళు ఒకవేళ దొంగ జీవోలతో అలాంటివి కడితే, లేకపోతే దొంగ సంపాదనతో అది కడితే కనుక, లేకపోతే ఎలాంటి పర్మిషన్స్ లేకపోతే టీడీపీ ఆఫీసులు ఏదైతే మీరు అంటున్న ప్యాలెస్లో లేకపోతే పూరుగుడుసులు అంటున్నారు కదా, సో అవి కడితే కనుక మీరు ఎందుకు కూల్చలేదు గత ఐదు సంవత్సరాల పాటు? వాళ్ళు అక్రమంగా కడితే ఎందుకు కూల్చట్లేదు అని చెప్పేసి సామాన్యుల నుంచి వచ్చినటువంటి ప్రశ్న. మరి దీనికైతే పేర్ని నాని గారు అయితే సమాధానం చెప్పేటట్టు ఏమాత్రం కూడా కనిపించట్లేదు. ఇక సెక్యూరిటీ విషయానికి వస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి దాదాపు తొమ్మిది వందలకు పైగా గత ఐదు సంవత్సరాలు తొమ్మిది వందలకు పైగా సెక్యూరిటీ సిబ్బంది ఉన్నారని, సో ఆయన రోడ్ ఆయన విమానంలో వెళ్తున్న కింద చెట్లు కొట్టేశారని చెప్పేసిగా నిన్న అయితే ఒక వార్త అయితే ఈనాడులో ప్రచారం అయితే జరిగినటువంటి పరిస్థితి, ఆర్టికల్ వేసినారు. సో దానికి సంబంధించి కూడా పేర్ని నాని రియాక్ట్ అయినాడు అనమాట. అంటే నాకు అర్థం కాని విషయం, తొమ్మిది వందల మెంబర్స్ సెక్యూరిటీ అంటే ఏ విధంగా చూడాలో అర్థం కానటువంటి పరిస్థితి. నరేంద్ర మోడీ గారి కంటే కూడా ఎక్కువ కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఈయన కోసం సెక్యూరిటీ మెయింటైన్ చేశారన్నట్లుగా ఆ వార్త యొక్క ఉద్దేశం. సో దానికి సంబంధించి పేర్ని నాని కౌంటర్ ఇచ్చిన నేపథ్యంలో ఇక్కడ ఈయన చెప్పే మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఓ రెండు వందల లోపే ఉన్నారన్నట్టుగా ఆయన చెప్పడం అయితే జరిగింది. బట్ ఈనాడు దగ్గర అంత ఇన్ఫర్మేషన్ లేకపోతే అంత డైరెక్ట్గా అయితే తొమ్మిది వందల పైగా అని చెప్పేసి సెక్యూరిటీ అఫీషియల్స్ ఉన్నారని చెప్పేసి అయితే రాయదు. మరి చూడాలి, పేర్ని నాని గారు దీనికి సంబంధించి కూడా రియాక్ట్ అయినాడు అనమాట. సో గుడివాడ అమర్నాథ్ రియాక్ట్ అయితే వెంటనే నోటీసులు పోయినాయి. మరి పేర్ని నానికి ఏమైనా నోటీసులు వెళ్తాయా, టార్గెట్ చేస్తారా లేదనేది తెలియాల్సి ఉంది.